మిస్టర్ హరీష్ మామ అన్నిస్తున్నాడా?
ఏదైతే ఈ దండల ఆవిష్కరణ, జెండా ఆవిష్కరణ మనం ఎంత సంతోషంగా చేస్తున్నాం, చాలా సంతోషిస్తాం నేను కూడా. అంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుండి ఇక్కడ కలిసికట్టుగా జరుపుకున్నందుకు మనం సంతోషించాలి.
ఎవరు రాళ్ళు?
ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మనము పెద్ద పండుగ జరుపుకోవాలి.
అన్న ఏమైంది? ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తారు? ఏం చెప్పాలనేది
Hello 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 hello, mic okay okay. అంటే బాబాసాహెబ్ యొక్క జయంతిని మనం ఇంత ఘనంగా జరుపుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రతి ఇంటి నుండి మహిళలు ప్రత్యేకంగా బ్లూ శారీలో కనడం చాలా ప్రత్యేకం అది. ఇంకా ప్రతి ఒక్క గ్రామ యువత అంబేద్కర్ యువజన సంఘం వారికి, కుల సంఘం వారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ముందు ఒప్పుకొని ఇటువంటి అన్ని
ఏమైందన్న? లైట్స్ ఆఫ్ చేయరాదట, మొత్తం ఆఫ్ అవుతాడ. పెట్టచ్చు, మొత్తం ఆఫ్ అవుతాడు. ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు బాగుంది తమ్ముడు, ఇప్పుడు బాగుంది. లైవ్ పెడతావా? లైవ్ అది రికార్డింగ్. ఓకే,
సారీ అందరికి, సారీ సౌండ్ గురించి అందరికి డిస్టర్బెన్స్ అవుతుంది, నాకు కూడా అంత డిస్టర్బెన్స్ ఉన్నది. ఓకే, thank you తమ్ముడు సెట్ చేసినందుకు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని మనం ఇంత ఖుషిగా జరుపుకున్నందుకు ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్కరు వచ్చి ఇంత పెద్ద పనులు, మనం ambedkarjayanthi అనే పెద్ద పండుగ మనకు ఎటువంటి ఎవరు రాసిచ్చిన హక్కులతోటి మనం బ్రతకలేము. ఒక బాబాసాహెబ్ రాసిచ్చిన హక్కులతోటి భారత రాజ్యాంగంతో బ్రతుకున్నామంటే బాబాసాహెబ్ దయ వల్లనే. అయితే బాబాసాహెబ్ ఇచ్చిన కాన్స్టిట్యూషన్, బాబాసాహెబ్ ఇచ్చిన భారత రాజ్యాంగం వల్లే మనం ఇంత స్వేచ్ఛ, సమానత్వం, సౌహృదం అనే హక్కుల ద్వారా మనం బ్రతుకున్నాం. లేదంటే మనము ఆ బాబాసాహెబే లేకపోతే మనకు బ్రతుకులే లేవు. ఎందుకంటారా, మనము బాబాసాహెబ్ రాకన్నా ముందు మూతికి ముంత ముట్టికి చీపురు, ఇంత ముందు మా వదిన రిషిక గారు చెప్పినట్టుగా ముట్టికి ముంత మూతికి చీపురు అనే విధాలుగా బతికే వాళ్ళం మనం. బాబాసాహెబ్ ఎప్పుడైతే మనకు అతను విదేశాల్లో చదువుకొని ప్రపంచం మీద గుర్తించబడి మన దేశానికి ఎందరో కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగం రాయడానికి బాబాసాహెబ్ను అణగదొక్కారు.
సౌండ్ పెట్టే, సౌండ్ పెట్టు.
భారత రాజ్యాంగం రాయడానికి ప్రతి దేశానికి జవహర్లాల్ నెహ్రూ కింద వారందరూ విదేశాల్లో తిరిగి మా దేశానికి రాజ్యాంగం ఎవరు రాస్తారని విదేశాల్లో తిరిగితే వారు విదేశాల వారు ఒకటే మాట అన్నారు, మీ దేశంలోనే ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టుకొని మా దగ్గరికి వస్తున్నాం, మీకు బుద్ధి లేదా అని చెంప చెల్లుమన్నట్టు చెప్పారు. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచం మీద ఒక్కడే దిక్కై మన భారత రాజ్యాంగాన్ని మనం నిర్మించి మన కోసం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రత్వం హక్కులు రాసిచ్చి ఇంత మనము మన కోసం, మన దళితుల కోసం ఎటువంటి మనకు వ్యతిరేకమైన కానీ, మనల్ని దూషించినా కానీ, ఎటువంటి అయినా కానీ అట్రాసిటీ కేసులు కానీ బాబాసాహెబ్ దయ వలన అని మనం గుర్తించుకోవాలి. ఈరోజు మనము బాబాసాహెబ్ యొక్క జయంతి జరుపుకున్నామంటే ప్రతి ఒక్కరు గుర్తించుకునే ఏంటంటే మనము ఈ రోజు ఒక్కటే డీజేలు అన్నదానం చేసడం ఒక్కరోజు మాత్రమే పండుగ కాదు. మనకు బాబాసాహెబ్ యొక్క ఆలోచనలు మనము ఆచరించాలి. అతని ఆలోచనలు మనం ఆచరించినప్పుడే మనకు బాబాసాహెబ్ యొక్క రుణపడి ఉంటాం. లేకపోతే మనం ఏదో ఒక్క పండుగ, ఏదో దసరా దీపాల్లాగా ఒక్కరోజు పండుగ లేగా అచ్చిపోయినామన్నట్టు కాదు. బాబాసాహెబ్ ఏం చెప్పాడో వాటిని ఆచరణ చేయాలి, ఆలోచన చేయాలి, మన పిల్లలకు వాటిని చెప్పాలి. బాబాసాహెబ్ యొక్క ఆలోచనలు మనము రుద్దాలి పిల్లలకు.
అన్న, వస్తుందా మైక్లో?
అలాంటప్పుడే విజ్ఞానంతో పెరుగుతారు పిల్లలు.
తమ్మి, మైక్ అటు దగ్గర పెట్టు.
వారిని మనము నిత్యము గమనిస్తూ ఉండాలి. ఇప్పటి పిల్లల్ని మనము ఎక్కువ మొబైల్స్కు ఆకర్షణ చేసి వాళ్ళని ఇంకా చెడగొడుతున్నాం తప్ప వారికి ఒక చేతికి పుస్తకాన్ని ఇచ్చడం కానీ, వారికి ఒక రాయడం కానీ నేర్పించడం కానీ తక్కువైపోయి మొబైల్ ఇచ్చడం మనము ఎక్కువ చేస్తున్నాం. అంటే బాబాసాహెబ్ ఏం చెప్పాడంటే మనము ఆస్తులు లేకున్నా కానీ ఆత్మగౌరవంగా బ్రతకాలన్నాడు. మనము ఎవరో భయపడితే పైసలు ఉన్నాయో లేవో అని మీరు బతకండి, మీరు ఆత్మగౌరవంతో బ్రతకండి అనేది బాబాసాహెబ్ చెప్పింది. మనము ఎవరో ఒరే అసే అనే పదాలకు మనము గట్టిగా ఎదురు చెప్పాలి. మనం ఏంటంటే ఆత్మగౌరవంతో బ్రతకాలనేదే బాబాసాహెబ్ చెప్పింది. అయితే మనకు ఎందరో మహనీయులు పూలే, పెరియార్, బాబాసాహెబ్, సావిత్రిబాయి, రమాబాయి, బుద్ధుడు, వీళ్ళందరి ఆలోచనలు మనము ఆచరణ చేసినప్పుడే మనకు ఏదన్నా మనము ఈ ఆచరణను ఎగ్జిక్యూట్ చేయాలి. ఆచరణ పాటించాలంటే అంత ఈజీగా చెప్పడం ఒకటి, చేయడం ఒకటి. చేయడం అనేది చాలా కష్టం. అది మనము చేసుకుంటూ పోతే అలవాటు అయితే మనకు ఆ బాబాసాహెబ్ యొక్క ఆలోచనలు మనము, బాబాసాహెబ్ రోజుకు 18 గంటలు 20 గంటలు చదివేవాడు. అందులో మనము చిన్న సగం కష్టపడినా కానీ మన కాళ్ళ మీద మనం స్వతంత్రంగా బ్రతికే హక్కు ఉంటుంది మనకు. అయితే బాబాసాహెబ్ మనకు ఉన్నత స్థానాల్లో ఉండి ఆ చదువులు చదివి మన భారతదేశంలో ఉన్న దళితులకు ఇన్ని హక్కులు రాశాడంటే తనకు పుట్టినటువంటి నలుగురు బిడ్డలను చంపుకొని తను విదేశాల్లో చదువుకున్నప్పుడు అలా ముఖాలు కూడా చూడడానికి కూడా అవకాశం లేకుండే. అలాంటి అంబేద్కర్ మన కోసం ఇంత కష్టపడితే మనము ఈ అంబేద్కర్ రోజు రోజు ఒక 15 నిమిషాలు కేటాయించలేకపోతున్నాం. ఇది సిగ్గుచేటు మనకు. అందరు ఇంకా వెళ్ళిపోతూనే ఉన్నారు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఒక బాబాసాహెబ్ తన జీవితాన్ని అంకితం ఇస్తే మనము ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు కేటాయించలేక మన బాబాసాహెబ్ గురించి ఏంటి, దండలు వేసినాము, అన్నం తినము, డీజే సౌండ్ చేసినాము, ఇదే ఉన్నది. కానీ కాకపోతే బాబాసాహెబ్ ఏంటనేది మనం తెలుసుకోలేకపోతున్నాం. బాబాసాహెబ్ మనకి ఏం చెప్పాడు? ఆత్మగౌరవంతో బ్రతకాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉన్నత స్థానంలో ఉండాలి, ఎవరికి అనగొద్దు, ఎవరికి లొంగొద్దు అనేది బాబాసాహెబ్ చెప్పిన నియమాలు. మనం ఎప్పుడు భయపడుతూ కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులాగా బతకాలనేది నా యొక్క అభిప్రాయం. ఇంకా బాబాసాహెబ్ ఏం చెప్పాడంటే, మనము బుద్ధుడి యొక్క ఆలోచనలు మనము బుద్ధుడిని అనుసరించమని చెప్పాడు. ఏదైతే ఈ మతాలు ఉన్నాయో, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఈ మతాల్లోని మూఢత్వం ఉన్నది. మూఢత్వం ఉందని చెప్పి మనకు బాబాసాహెబ్ నాగపూర్లోని సుమారు 5 లక్షల మంది జనాభాతోటి బుద్ధిజాన్ని స్వీకరించాడు. బుద్ధిజం ఎందుకు స్వీకరించాడు బాబాసాహెబ్? అన్ని మతాలను ఎంక్వైరీ చేసి ఈ హిందూ మతము, క్రిస్టియను, ముస్లిము వీటన్నిటిలోని మూఢత్వం ఉన్నది, అణిచివేత ఉన్నది. హిందూ మతం అంటే హిందుత్వం అని హిందూ మతం అని ఒకటే కాదు, దాంట్లో ఎన్నో కులాలు ఉన్నాయి. చాకలి, మంగలి, మాల, మాదిగ అనేటి ఈ కులాలన్నీ హిందూ మతంలో వస్తున్నాయి. కాకపోతే అక్కడ నిచ్చెన మెట్ల వ్యవస్థ ఏదైతే ఉందో అది అందరిని అణచివేస్తుంది. ఒకరిపైన ఒకరు, ఒకరిపైన ఒకరు అలో అధికారాన్ని ఈ హిందూ మతంలో చూపెట్టుకున్నారు. కానీ ఇది హిందుస్థాన్ అనగానే ఇక సరిపోతలేదు. మనుషులందరూ సమానత్వం కనబడతలేదు నాకైతే ఇక్కడ. అంటే హిందూ మతంలో ఎన్నో మతాలు ఉన్నాయి. ఆ మతంలో ఎవరో ఎక్కువ ఎవరు తక్కువ అనే భావన ఇంకా ఇప్పటికీ ఉన్నది. అందుకే బాబాసాహెబ్ ఈ ముస్లింలో చూసుకున్నా కానీ ఇలాంటి హెచ్చు తక్కువ సమాజం ఉన్నది. కావున బాబాసాహెబ్ నాగపూర్లోని 5 లక్షల మంది తోటి నేను బుద్ధిజం తీసుకుంటా. బుద్ధిజం అనేది అక్కడ సమానత్వం, మనిషిని మనిషిగా చూసే సమానత్వం బుద్ధిజంలో కనబడుతుందని మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే నాగపూర్లోని దీక్ష భూమిలో 5 లక్షల మందితోటి బుద్ధిజంలో దిగాడు అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు బుద్ధిజాన్ని మనకు మార్గం చూపాడు. అంటే ఇప్పటికి కూడా మన
దసరా పండుగ నాడు చేసిండని చెప్పు. అది
బాబాసాహెబ్ని ఎప్పుడు ఈ బ్రాహ్మణాధిపత్యాలు అణగదొక్కాలనే చూచాయి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ హిందూ మతంలోని లొసుగులను వాటిని ప్రశ్నిస్తూ మనకు ఈ మన ముంగట బౌద్ధ మతాన్ని, బుద్ధుడి యొక్క ఆలోచనని మనం ఆ బాటలో నడవాలని బుద్ధిజం తీసుకున్నాడు. ఇప్పటికైనా మనము కళ్ళు తెరిచి ఈ బుద్ధిజంలో ఏముంది, సమాజం, సమానత్వం ఎక్కడ కనబడుతుంది అనేది ఆలోచించాలి. ప్రజలు ఇక్కడ మనకు ఎవరైనా కానీ మనిషిని మనిషి చూసే సమాజం రావాలి. ఇంకా ఈ సమాజంలోని కులం అనే వైరస్ నెత్తిలో పెట్టుకొని మీదికి తీపి మాటలు మాట్లాడే సమాజం ఉన్నది. ఇంకా ప్రతి ఒక్కరు గమనించాలి. అంటే నా యొక్క భావన ఏంటంటే, మనిషిని మనిషిగా చూసే సమాజం ఎప్పుడు వస్తుంది, అదే నిజమైన సమాజం, స్వచ్ఛమైన సమాజం, స్వచ్ఛమైన మనిషి అని చెప్తా. ఎందుకంటే లోపలోని పిచ్చి కులం పిచ్చి పెట్టుకొని బయటకు మాట్లాడే సమాజం ఇంకా మన కళ్ళ ముందు కనబడుతూనే ఉన్నది. అంటే ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఇవి ఎప్పుడైతే ఈ మనిషి మనం రియలైజ్ కావాలి, సొంతంగా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు మనిషే, మనిషికి ప్రత్యేక, మనిషి అంటేనే ప్రత్యేకం. ప్రతి ఒక్కరు ఒక కళ ఉంటుంది, ఆ కళను ప్రతి ఒక్కరు బయట పెట్టాలి, అతను అతను నిరూపించుకోవాలి. మనిషి యొక్క జీవితం ఒక మనము ఒక లైఫ్ అనేది మనం ఒక ఆపర్చునిటీ, దాన్ని వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరి లైఫ్ మనము ఎవరిని తక్కువ చూడద్దు. ప్రతి ఒక్కరిలో కళ ఉంటుంది, ప్రత్యేకం ఉంటుంది. ఆ ప్రత్యేకాన్ని గుర్తించాలి, వారిని సపోర్ట్ చేయాలా, ఎంకరేజ్ చేయాలా. కాకపోతే ఎటువంటి డిస్కరేజ్ చేయొద్దు. నీతోటి కాదు, నీతోటి పోదు అనేది ఆ మాటలు ఇడిచిపెట్టి ప్రయత్నించు అనే మాటలు చెప్పాలి. బాబాసాహెబ్ మనకు ఆ రోజు ఇవన్నీ మాటలు చెప్పకపోతే మనం ఇంకా ఇంకా అనగదొక్కబడుతూనే ఉంటుంటిమి.
బాబాసాహెబ్ యొక్క ఇచ్చిన రాజ్యాంగం ద్వారా, హక్కుల ద్వారా మనం ఎంతో కొంత ఏర్కొని ఈ దుస్తులు ధరిస్తూ ఇంత స్వేచ్ఛగా సమానంలో ఇప్పుడు మనం ఇంత దర్జాగా బతుకుతున్నామంటే ఏ ఒక్క దేవుడు ఇక్కడ ఏ దర్జాగా మనం బతకడానికి స్వేచ్ఛ ఇవ్వలేదు. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ దయవల్లనే మనము ఈ సమాజంలో బతుకుతున్నామంటే ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే, రమాబాయి గారు, వారిద్దరి యొక్క జీవితం యొక్క అంకితం ఇచ్చారు కాబట్టి మనం ఈ రోజు ఇంత స్వేచ్ఛ బ్రతుకుతున్నాం. ఎందుకంటే వాళ్ళకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్కు లగ్జరీ లైఫ్, లండన్లో చదువుకొని, లండన్ దేశంలో చదువుకొని అక్కడనే సెటిల్ అయ్యే అవకాశాలు వచ్చినాయి. అక్కడనే చదువుకుంటే మనము ఈరోజు ఇంకా ముడ్డికి మూతికి ముంత ముడ్డికి చీపురు అనే రోజులు అవే ఉంటుండే. అందుకే బాబాసాహెబ్ మనం రోజు పిల్లలకు చెప్పాలా, బాబాసాహెబ్ అంటే ఏంటి మనము తెలుసుకోవాలా. పెద్దలు కానీ ప్రతి ఒక్కరికి విస్తరిస్తూ మనము జ్ఞానాన్ని ఎప్పుడు విస్తరింపజేయాలి. రోజు రోజు కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటేనే మనము ఇంకా మెరుగుపరుస్తుంటాయి. కానీ పిల్లల్ని ఎప్పుడు మనము గారాబం చేయకూడదు. వారికంటూ ఒక లక్ష్యాన్ని పెట్టాలా. ఎన్ని సమస్యలు వస్తే మనిషి ఎంత స్ట్రాంగ్ అవుతాడు అనేది తెలుసుకోవాలా. సమస్యలు వస్తేనే మనిషి స్ట్రాంగ్ అవుతాడు. అతడికో తోవ అనేది, అతనికి ఒక ఆలోచన అనేది వస్తుంది. ఎప్పుడైతే మావాడు కష్టంగా ఉన్నాడు, వీడికి ఇన్ని కష్టాలు రావద్దని అని ఇంకా గారాబం చేసిందంటే వాడు అలాగనే తయారవుతాడు. కానీ ఆ కష్టాలు వచ్చినప్పుడే మనిషి దృఢంగా అవుతాడు, దేన్నైనా ఎదుర్కొనే శక్తి ఉంటుందనేది నేను ఈ చిన్న ఉపన్యాసం చెప్తున్నా. జై భీమ్, జై హో అంబేద్కర్.
జై భీమ్.
ఏదైతే తప్పులుంటే మన్నించగలరు. Thank you. జై భీమ్.
జై భీమ్.
ఇంకా ఎవరైనా మనోళ్ళు పిల్లలుంటే పాటలు కానీ ఇంకా ఎవరైనా స్పీచ్ ఉంటే చెప్పగలరు.
అమ్మా చెప్పు.